Hello అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. అప్పటికప్పుడు ఏం కూర చేయాలో తోచకపోయినా లేదా పిల్లలకి లంచ్ బాక్స్గా ప్రిపేర్ చేయాలన్నా త్వరగా ఇలా ఆనియన్స్తో onion rice చేయండి, వంకపెట్టకుండా చక్కగా తినేస్తారు. అలాగే మనం ఇంట్లో అన్నం మిగిలిపోయినా కూడా ఇలా onion rice చేసేసి సర్వ్ చేసుకోవచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ ఆనియన్ రైస్ని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని ఇది వేడయ్యాక దీంట్లో ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని 3 నుంచి 4 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయలు అనేవి కాస్త మగ్గేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసేసుకుని ఇవి వేసాక ఒక నిమిషం పాటు ఇలా కుక్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు షాజీరా, అలాగే 2 దాల్చిన చెక్క, ఒక 2 నుంచి 3 మిరియాలు, అలాగే ఒక 2 లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు ఇలా వేసేసుకుని మరొక 2 నిమిషాల పాటు బాగా వీటిని కుక్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని అంతా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకుని పావు టీ స్పూన్ వరకు కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇక్కడ కారం అనేది ఆప్షనల్ అండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, కారం సరిపోతుంది అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనము దీంట్లోకి కరివేపాకు వేసేసుకుని మరొక నిమిషం పాటు ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. ముందుగా ఇలా ఉప్పు కారం వేసేసి తర్వాత కరివేపాకు వేసేసి ఫ్రై చేసేసుకున్నాక దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసేసుకుని మరొక నిమిషం పాటు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి మనం ముందుగానే వండి పెట్టుకున్న రైస్ని పొల్లు పొల్లుగా చేసేసుకుని ఇప్పుడు రైస్ని దీంట్లోకి వేసేసుకుందాము. మనం తీసుకున్న ఒక కప్పు ఆనియన్స్కి ఇక్కడ మొత్తం నేను ఒక 4 కప్పుల వరకు నుంచి 5 కప్పుల వరకు రైస్ని తీసేసుకుంటున్నాను. ఇలా మనం వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక 2 నుంచి 3 నిమిషాలు దీన్ని బాగా అన్నం అంతా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. రైస్ అంతా చక్కగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసిన కొత్తిమీర, అలాగే అర టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండేసుకుందాము. ఇలా నిమ్మరసం అలాగే కొత్తిమీర వేసేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా మొత్తం కలిపేసుకుని కుక్ చేసుకుంటే చక్కగా మనకి onion rice అనేది రెడీ అయిపోయినట్లే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆనియన్ రైస్ని సర్వ్ చేసేసుకుందాము. ఇలా చూసారు కదా, అప్పటికప్పుడు సింపుల్గా మనము ఇలా చేసేసామంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారండి. అస్సలు వంక పెట్టరు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఎలా చేయాలో చూసారు కదా. ఇలా ఆనియన్ రైస్ని చక్కగా మనము నార్మల్ ఫ్రైడ్ రైస్ని ఎలా తింటామో అలాగే ఆనియన్స్, అదేవిధంగా కీరా చక్కగా రైతాతో అయినా లేదా చిక్కటి గడ్డ పెరుగుతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. క్షణాల్లో onion rice ఎలా చేయాలో చూసారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe, do support channel for more recipes. Thanks for watching.